విశ్వోదయ డాక్టర్ డిఆర్ బాలల దినోత్సవం సందర్భంగా క్రీడా పోటీలను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాళులర్పించడం జరిగింది. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా క్రీడా పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన వివిధ పాఠశాల విద్యార్థుల్ని పరిచయం చేసుకొని వారిని అభినందించారు. అనంతరం డాక్టర్ మాలాద్రి, డాక్టర్ ప్రసాద్ రెడ్డి, కోటేశ్వరమ్మలను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వోదయ రెక్టర్ వినయ్ కుమార్ రెడ్డి, రామ్ సెంటర్ నిర్వాహకులు మనోహర్ రెడ్డి, తాతిరెడ్డి, గుంటుపల్లి రాజకుమార్ చౌదరి, మధుబాబు నాయుడు, బీజేపీ నేత భరత్ కుమార్, జనసేన నేత సిద్ధు పాల్గొన్నారు.
గుడ్. టోర్నమెంట్ అనుకోవాలి ఇది. ఏ విద్యార్థికి, ఏ క్రీడాకారుడికి కూడా ఒక దెబ్బ కూడా తగలకుండా ఈ క్రీడ జ్యోతి వెలిగించుకొని, మరి ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎవరి కళ్ళల్లో పడకుండా, దృష్టి తగలకుండా ఉండడం కోసం చేస్తుంది. Red Fields English Medium Musunuru, P Tarun Sai. Saint Ann's English Medium School, B Charan. S R Vidyanikethan. K National School, తర్వాత మున్సిపల్ హై స్కూల్ వరంగల్ kavali, అలాగే గ్లోబల్ స్కూల్ ముసునూరు. మీరు ఏ దేశం ఉన్నారు? బాబు ఎవరు రాగానే ఆల్ the best అందరికి. ఈ విద్యా సంవత్సరం ఈ టోర్నమెంట్తో ప్రారంభమవుతుంది కాబట్టి Global School, raise your hand. Okay, very good. Next Saint Ann's School.
Declaration ఇస్తున్నాను. I hereby declare the Doctor Ram's Children's Festival for the year of two thousand twenty four open. All the best అందరికీ. మళ్ళీ మీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వస్తా, తప్పకుండా మీతో షేర్ చేసుకుంటా. Thank you very much. Thank you very much.
Sir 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 మీరు బాగా నిర్వహిస్తున్నందుకు మిమ్మల్ని మేము అభినందిస్తాం.
మీరేమో ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఉందా తిరుగుతూ ఉన్నారు సైకిల్లో. Sir sir.